నరసరావుపేట నియోజకవర్గ ప్రజలకు, అట్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయులందరికీ ముందుగా నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మొన్న జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత మొట్టమొదటిసారి ఈరోజు ప్రజల ముందుకు రావటం జరిగింది. ముఖ్యంగా కొన్ని కేసులు హైకోర్టు నిబంధనలు ఉండటం వలన ఆలస్యంగా ముందుకు రావటం జరిగింది. ముందుగా నరసరావుపేట నియోజకవర్గ ఓటర్లందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గతంలో రెండుసార్లు నన్ను శాసనసభ్యునిగా మీరు అవకాశం ఇవ్వటం జరిగింది. మూడోసారి కూడా అవకాశం ఇస్తారని భావించాం. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల వలన ఈసారి అవకాశం దక్కలేదు. అయినా సరే ప్రజలందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పార్టీ కోసం నా కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
ఓటమి చవిచూసిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పట్ల ప్రజల్లో సానుభూతి ఉందని
ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని, ఎన్నో
టీడీపీ భావిస్తుంది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో ఉద్యోగులు ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందని, అందువల్ల సుమారు 70% ఓటర్లు టీడీపీకి పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు పోలై ఉండవచ్చని భావిస్తున్నారు.
కష్టాలు కూడా ఎదుర్కొని మీరు నిలబడి ఎన్నికల్లో పోటీ చేసినందుకు, ఎన్నికల్లో కష్టపడి నా విజయం కోసం కృషి చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
రొంపిచర్ల మండలంలో వైకాపాకు 5,000 మెజారిటీ, నరసరావుపేట రూరల్ మండల పరిధిలో 3,000 ఓట్ల మెజారిటీ వచ్చిన నరసరావుపేట పట్టణం ఓటర్లు వేసిన ఓట్లు తమకు అనుకూలంగా నమోదయ్యాయని, అవి సుమారు 12,000కు పైగా టీడీపీ మెజారిటీగా భావిస్తున్నామని అన్నారు.
అట్లానే ఎన్నికల అనంతరం ఎన్నికల్లో రిజల్ట్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానుల్లో నిరుత్సాహం ఈరోజు
పోలైన మొత్తం ఓట్లలో Narasaraopet TDP incharge doctor Chadalavada Aravind Babu సుమారు 2,000 లోపు మెజారిటీతో విజయం సాధిస్తారని టీడీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
చాలా బాధగా ఉంది. ఎందుకంటే Jaganmohan Reddy గారు ఎన్నో కొత్త పథకాల ద్వారా
ఇదే క్రమంలో ఓటర్ల నాడి అయితే వైకాపా లేదా టీడీపీలో ఎవరు గెలిచినా 2,000 లోపు ఓట్ల మెజారిటీతో గెలుపు సాధిస్తారని, అంతకుమించి ఏ పార్టీ ఆధిక్యత వచ్చే అవకాశం లేదని ఓటర్లు తమ యొక్క
దాదాపు 70% ప్రజలకు, కుటుంబాలకు న్యాయం చేసే కార్యక్రమం, గతంలో ఎన్నడూ చూడని పథకాలు తేవటంలో కానీ, అట్లానే విద్య, వైద్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టడం వలన కానీ అందరం కూడా భావించాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారని అందరం కూడా భావించాం. అయితే ప్రజలు దీనికి భిన్నమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజా తీర్పుని గౌరవిస్తాం, స్వాగతిస్తున్నాం ఖచ్చితంగా.
మరి ఈరోజు గెలిచిన కూటమి ఎమ్మెల్యేలకి, ఎంపీలకు, అట్లానే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే ఈరోజు ఈ యొక్క రిజల్ట్స్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరూ కూడా అధైర్యపడొద్దు, నిరుత్సాహపడొద్దు. ఎన్నికల్లో గెలుపు ఓటములు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం అర్థం చేసుకొని మీకు అండగా ఉంటాం, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను, ఇక్కడే ఉంటాను. ఏ సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉంటాను, ఏ కష్టం వచ్చినా ఇక్కడే ఉంటాం కాబట్టి మీరు రావచ్చు. ఎవరు కూడా అధైర్యపడొద్దు. అట్లానే అందరూ కూడా సమన్వయం పాటించాలి. ఈరోజు ఎన్నికల తర్వాత జరుగుతున్న ఈ యొక్క దాడులు కానీ, ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం కానీ, వీటన్నిటి మీద కూడా ఎస్పీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారిని కూడా కలవటం జరిగింది నిన్న. అట్లానే ఎవరైనా సరే గెలుపు ఓటములు సహజంగా ఉంటాయి. దాన్ని అర్థం చేసుకొని ఎలాంటి దాడులకి పాల్పడకుండా అందరూ సమన్వయంతో అభివృద్ధి లక్ష్యంగా, ఇక ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు కాకుండా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి. నరసరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ముందుకు వెళ్ళాలని అరవింద్ బాబు గారిని కూడా నేను కోరుతూ ఉన్నాను ఈ సందర్భంగా.